భారతదేశమున వెలిగిన భారతదేశమున వెలిగిన అన్నటా జనములు ఉన్నారు, నాటకాలు సినిమాలు చూస్తున్నారు. అన్నయ్యో వినసున్నా
అయ్యా వందనంబులు చేసి
దందాను దందాను దందాను
మరి చెత్తడి తెరవండి
డొక్కేంటి డోలేంట్రా?
అక్కడ మనమేంటి, ఇక్కడ వాళ్ళేంటి?
అక్కడ ఎవరున్నారు? అక్కడ ఎవరున్నారు?
హలో,
వాళ్ళు అక్కడ ఆలే ఉన్నారు, ఇక్కడ మనం ఉన్నాం.
అక్కడ మనం ఇక్కడ వాళ్ళేంటి?
అక్కడ వాళ్ళు, ఇక్కడ మనం.
మరి పైన చేతులు కింద పందిరేంటి?
ఇక్కడ పోయేటి పైన ఏంటి ఉంది?
ఏం వద్దు పందిరి కదా, పందిరేటే
పందిరి ఉంది. పైన పైన పందిరే పందిరే.
పందిరేటే
పై
రా. నేను ఉన్న మాట కరెక్ట్ చెప్తానులే, రెండేళ్ళుగా ఆవిడ ఆడి మాటలో బాగాలేదు కానీ పైన పందిరేటే.
ఒళ్ళు పొగరెక్కువైపోయింది వీడికి.
పందిరేంద్రది?
పందిరంటే ఏంటి చేస్తారండి?
ఒరే పందిరంటే ఓ పనికి మాలేదువా? పూర్వకాలంలో ఏం చేసేవారంటే ఇటు సామియానాలు టెంట్లే ఉండేవి కాదు కాబట్టి అప్పుడు సాంప్రదాయంగా తాటి కమ్మలతో కానీ, కొబ్బరి కమ్మలతో కానీ, ఈత కమ్మలతో కానీ,
ఉంది కాబట్టి తాటి కమ్మతో కానీ కొబ్బరి కమ్మతో కానీ ఏ కమ్మతో,
ఈత కమ్మలు పనికి మాలేదా, ఏ కమ్మలు కాదు.
అదే ఏ కమ్మతో
నాన్నగారు ఎదురు కూడా చూస్తారు, మా కాలంలో ఈత కమ్మలు ఉండే కానీ ఏ కమ్మలు లేవలే.
బాబు. ఏంటి ఒక మాట అండి, you go back. అమ్మా ఏంటి నాగమణి గారు, నాకు హిందీ ఇంగ్లీష్ మొత్తం టోటల్
వాడు ఇంగ్లీష్ ఆడుతున్నాడు. ఆహా, అలాగే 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 చెప్పు.
చెప్పు. నీ కింద మనం వచ్చాం బుర్రకథకి.
ఇక్కడికి వచ్చాం.
అప్పుడే ఒక విషయం చెప్తాం అనుకున్నాను.
ఏంట్రా
ఏంటంటే ఒంటరిగా చెప్తే బాగోదు కదా, 10 మందిలో చెప్తే పద్ధతిగా ఉంటుంది.
బాగోదు కదా? ఓ ఆడవాళ్ళు, మీ పెద్దవాళ్ళు, ఈ కుర్రవాళ్ళు చెప్తాను అంటావు
అది లెక్క హైదరాబాద్ డొక్క చెప్తున్నాను. నాకు రాత్రి 9 దాటిందంటే సరే నోరు తర్వాత ఓయిలు అసలు కూడా ఎవరేమవుతారో తెలీదు.
అంటే అదేంటిది? ఇది వరుసలు కూడా తెలియవా?
తెలీదండి. ఆ టైంకి వదిలి పిల్లలు తెలియదు, పిల్లలు వదిలి తెలీదు.
వదిన పిల్లమని ఇస్తావా? పిల్లాన్ని వదిలేస్తావా? ఎక్కడ రాశాడు?
ఎక్కడ
మాటలు మర్యాదగా రాని.
ఏంటండి ఎక్కడ
ఎక్కడ రాశాడు? ఎక్కడ రాయడం ఏంట్రా?
నువ్వేనా డూక్కుమని కొడుతున్నావు. నీకు దేవుడు ఎక్కడ రాసి పెట్టాడు?
అరే నాకైనా మా ఆడవాళ్ళకైనా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళకైనా ఈ కుర్రవాళ్ళకైనా భగవంతుడు రాత ఎవరికైనా పైన రాస్తాడు, అంతే కదా?
ఎక్కడ ఎక్కడా ఆవిడ కాట ఎక్కడో
సామాన్లు రాలిపోతాను సర్దుకోరా పనికి మాలేదవా.
ఇక్కడ రాస్తాడు కదా నీకు దేవుడు
సామాన్లు సామాన్లు
ఆ సామాన్ కోరుకోని
డబ్బులు ఏడు చేసుకోవాలండి, రేపు ఇంకో పక్క ఇంకోటి కొనుక్కుంటాడు.
ఇక కొట్టుకొని నాకేస్తాను రండి.
అయితే ఏంటి నీ బాధ ఏంటి?
ఆవిడ కట ఇక్కడ రాసాడట, నీకెక్కడ రాసాడు?
ఒరే ఆడవారికైనా మగవారికైనా
ఇక్కడ.
వాళ్ళు రాలిపోతే భగవంతుడు అనేవాడు నుదుటి పైన రాత రాస్తాడు.
ఆ అబ్బాయి ఎక్కడ?
నుదుటి పైన ఆడవారికైనా మగవారికైనా మానవులు అనే వాళ్ళందరికీ కూడా వాళ్ళు రాలిపోతే కనిపిస్తాను కదా.
అవును, ఆడవాళ్ళకి అక్కడ రాశాడు. నువ్వు ఆడతాను వినేట అలా కాదురా అనియా, ఆవిడకంటే పని ఇక్కడ రాశాడు. ఈ ఇలాంటి మగాడు అమ్మే నీతో మాట్లాడలేక ఇది ఓ బ్యాగ్ చెప్పనా?
కాదు.
రావయ్యా.
ఏంటి చెప్పరా?
ఆవిడంటే ఆడపిల్ల. పండనియా మాకు ఆడవాళ్ళకి కాబట్టి మాకు ఇక్కడ రాశాడు దేవుడు. పోనీ ఆవిడ ఆడపిల్ల, నువ్వు లాటైపా?
అవునరా. ఒరే నీకు చెప్తాను కదరా, భగవంతుడు అనే అతను ఎవరికైనా ఆడవారికైనా మగవారికైనా
ఇక్కడే రాస్తాడు.
పళ్ళు రాలిపోతాయి మరి.
ఆ ముగ్గుపోతే అయ్యో రాలిపోతాయి
ఒరే నుదిటి పైన రాత రాస్తాడు, కిందన కాదు
అంటే కింద కదా దేవుడే.
కింద రాస్తాడు రా నీకు.
దేవుడు చిక్పల్ దేవుడు.
ఏటైందండి?
ఆయనకి నీకు ఇక్కడ రాశాడు, నాకు ఇక్కడ రాశాడు.
రాస ఎక్కడ రాయడం ఏంటి?
ఇక్కడండి.
స్టేజీ మీద. ఒరేయ్ మాకైతే ఈరోజు ఇక్కడే రాశాడు.
అలాగంటావా? చాలా బాగుంది. ఓ నువ్వెందుకు అలాగా కొట్టించుకుంటున్నావు? ఉండే డోలా కొట్టకండి, నువ్వే వాళ్ళకి ఇచ్చారా డోలా కొట్టకూడదు. అవునమ్మాయి, ఆయన నీకేమవుతుందమ్మా?
ఎవరు?
ఈయన ఆయన మీ బావా?
ఈయన? ఈయననా? మా బాబాయ్ రా. బావా కాదురా ఎదవా, బాబాయి పిన్ని ముగుడు.
బాబాయ్ అంటే ఏ మీ అమ్మ
మాటల మర్యాద కానీ ఇందాక చెప్పాను నీకు,
నీ ముందే చెప్ప, నాకు ఓళ్ళు వస్తుంది తెలియని, అందుకని మీ అమ్మ
తెలియకపోతే తెలుసుకో, తెలుసుకో, అర్థమైందా?
ఆడి కూడా తెలుసు కదా.
ఆడు మంచోడు కదా, ఆడితో పెట్టుకోకు.
ఆ మంచిది కాదు, అందుకే మంచం
చెప్పు
మన అందరిని ఆపేసి దొంగ లేకపోతే ఆడే ఎక్కడ ఆగితే ఆ దొంగ సౌండ్ అడ్డే వెళ్తారు. వీడి గురించి చెప్తూ ఉండే ఒక ఎత్తులో పోని చెప్పు, వీడి గురించి ఆడి గురించి.
ఓరెళ్ళరా, నువ్వు చెప్పు, ముందు చెప్పురా.
పాప ఆయన దేవుడు మహానుభావుడు, ఆయన సీక్రెట్కి వెళ్ళిపోతాడు. ఆయన ఆయనకంటే అంటే అంటే పిన్ని మూడు అంటే
బాబాయ్ అవుతాడు పిన్ని నాకంటే చిన్న, అదే మా అమ్మకంటే చిన్న మొగుడు పిన్ని మొగుడు అంటారు,
ఓహో మీ అమ్మకంటే చిన్న మూడు చిన్న అంటారు, మీ అమ్మకంటే పెద్ద మూడు మీ నాన్న అంటారా?
చిన్ననంటారు, పెద్దనాన్న అంటారు.
అంటే మధ్యాహ్నం అబ్బా
ఇప్పుడు మా నాన్న అంత అవసరం ఏంటి నీకు? కాదు, అంత అవసరమా?
గురుగారు
కాదు, మీ వాడికి అంత అవసరం ఏంటి? అవసరమా?
నాకేనమ్మా తమ్ముడు నాకంటే తెలీదు వైలు వార్తలు. కుర్రలు వచ్చారంటే యూత్ కుర్రలు వాళ్ళు దేనికి వచ్చారు? ఊరు కోసం వచ్చారేటి వాళ్ళు?
ఒరే ఒక్క నిమిషం, మీ ఓడి కింద నుంచి ఒంట్లో గిరగలు కొట్టి ఏడు పేలుతావే, ముందుకు రాకు సరే. రేయ్ రేయ్
బాబు కరెక్ట్ కాయ మీద తగిలిసింది.
ఏం కాయ?
కింద కాయ
రే నువ్వు ఎక్కువ పేలవ నా కొడక పిసికేస్తాను.
ఏడితే చింతపండా
పీక.
ఏకా
ఒరే కాయ పిసికేస్తాను.
ఏ కాయ?
పైకాయ.
ఏం కిందకాయ పిసికి
గుండెకాయ పిసికేస్తాను.
ఆ కిందకాయ ఆ గుండెకాయ అంటే ఎక్కడ ఉంటుంది? నీ దొరకదా?
ఎందుకు దొరకదు?
ఈ కాయ అయితే బే దొరికిపోద్ది.
మెడకాయ పిసికేస్తాను లేకపోతే.
ఆ మెడకాయ ఏదో దొరకాయ పిసికే
అవడ కావాలరా? దాన్ని హార్మోని అంటారు.
అది ఉండవా?
ఉండాలి.
అది కూడా పెట్టే నా వచ్చకారం
ఏంటి గురువుగారు
ఎక్కడెట్టింది నీకా? నువ్వు ఏం పిసుకావు నువ్వు? గొప్ప కిలాడి వాడు నువ్వు. ఎక్కడెట్టావు?
పైన ఎట్టాను రా.
పైన ఎడతారు దేవనన్న, కింద ఎడతారు.
మరి ఎక్కడ ఎడతారు? నమస్కారం, నేను పైన ఉన్నాను కానీ పైన చెట్టాను.
నేను ఎప్పుడు కింద ఎడుతున్నా?
నీకు నచ్చినట్టు ఎట్టు.
ఇప్పుడు వారం రోజుల కంటే అడ్డం మానేసాను నేనంటే.
నాయనా నాయనా ఇంకా దండం రా, తోసేస్తాను కిందకి.
అదే మరి ఆడాడమ్మా మా కింద తోసేస్తావా?
మా అన్నయ్య, మా అన్నయ్య,
ఇది ఎతనా
అరే నీకు తెలీదా?
తెలీదు.
అన్నయ్య గారు మా పెద్ద అన్నయ్య.
ఈయనెవడు అంటే మీ అమ్మకే.